ఓకే. చందు.
ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో గతంలో దొడ్డు బియ్యం రేషన్ షాపుల ద్వారా అందించేవారు. కానీ అవి దళారుల చేతిలో పోయి ప్రజలకు ఎలాంటి న్యాయం జరగకుండా ప్రభుత్వానికే, ప్రభుత్వ ఖజానాకే దెబ్బ పడుతుండే. అలాంటి పరిస్థితిలో మరి ప్రతి పేదవాడు సంపన్నులతో సమానంగా సన్న బియ్యం తినాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం, మరి పౌర సరఫరా శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి గ్రామీణ ప్రాంతంలో పేదలందరికీ కూడా సన్న బియ్యం అందడం చాలా శుభసూచకం. మరి ఈరోజు చంద్రశేఖర్ వారి ఇంట్లో వారి పిలుపు, సన్న బియ్యం వచ్చినాయి ముప్పై కిలోలు. ఇన్ని రోజులు మేము దొడ్డు బియ్యం తోటి తినలేని పరిస్థితులు ఉండే కాబట్టి ఈరోజు ఊరందరికీ నూట యాభై మంది ఎంతమందికి అయితే వస్తే ఆ భోజనం పెట్టాలనే ఒక మంచి ఆలోచనతోటి పెట్టడం వారిని అభినందించాల్సిన అవసరం. మరి వాళ్ళ కుటుంబమే వాళ్ళందరే ఉండి మరి బేగంపేట, అక్బర్పేట భూంపల్లి మండలం బేగంపేట దుబ్బాక నియోజకవర్గంలో ఈ గ్రామంలో పెట్టడం చాలా సంతోషం. మరి సన్న బియ్యం కూడా చాలా బాగా ఉన్నాయి. మరి నేను కూడా ముఖ్యంగా ఈ వేదిక ద్వారా రైతుల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రైతులు కూడా ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇదే పేద ఇది సన్న బియ్యం నిరంతరంగా పేద ప్రజలకు అందాలంటే మరి రైతులందరూ కూడా సన్న వడ్లు పండించాల్సిన అవసరం ఉంది. మరి సన్న వడ్లు పండించడానికి ప్రభుత్వం కూడా వారిని ప్రోత్సహించడానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ సన్న బియ్యము పంపిణీ కార్యక్రమాన్ని ఇదే విధంగా ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి మద్దతుగా ఉండి పండిస్తే మరి రాబో రోజుల్లో ప్రతి ఒక్క పేద పేదవాళ్ళందరూ కూడా రాష్ట్రంలో సన్న బియ్యం తింటారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సన్న బియ్యం మనస్ఫూర్తిగా వారికి విజ్ఞప్తి చేస్తారు.